ఒకటి చెప్పన్నా అయ్యా, ఆచారాలు సాంప్రదాయాలు లేనిది మనం నిలవలేం. నువ్వు కాదు, ఆమె రూపం మీ మీ చెల్లె రూపంలోనే కావచ్చు. ఇప్పుడు మనకి మంచిగా లేదని అయ్యగారు చెప్పిండు, కీడు ఆమె రూపంలోనే వస్తుంది కావచ్చు. అట్లెందుకు అనుకో, ఒక ముచ్చట నువ్వు మంచిగా ఆలోచించయ్యా. మనం ఎప్పుడైతే ఆ భూమిలో ఇల్లు ముగ్గు పోద్దామని మనం అనుకున్నామో అప్పటి నుంచి మనకి ఏదో ఒక కీడు జరుగుతుంది. నువ్వే మంచిగా ఆలోచించు. మీ అమ్మకి అట్లయింది, ముగ్గు పోసినాడే మీ చెల్లొచ్చా నూకైతే అయ్యో గిట్ల నూకేసినందుకే పుడుక్కున అడ్డం పడే కాలిరిగే. ఆ మీ చెల్లెకు మనకు అంతకుముందు ఏమైనా లొల్లులు ఉన్నాయా? ఆ భూమి సల్లగుండా ఆ ఇల్లు సల్లగుండా మొదలు పెట్టిన కాలానికి ఎప్పుడు ఇదే లొటలెట పటపట సిట సిట ఇదేనా? ఆగుదాం ఆగరాదయ్య మరి అయ్యగారు అన్నట్టు.
ఏ అయ్యగారు లేదు గవన్నీ పట్టించుకుంటామని కాదు. అట్లా అంటే మరి ఆ భూమి మొదలుపెట్టిన కాంచె గిట్ల అవుతుందంటే మరి మనం ఇల్లు కట్టుకునే ఆ ఎకరం జాగుంది కదా, ఆ ఎకరం మరి దానికి ఇచ్చి వేరే ఎకరం కాడ మనం తీసుకున్నాం అనుకో, ఇప్పుడు దాని మనం ఉన్న మీద కీడంతా మా చెల్లెకి పోతుంది, ఇక అలా కూడా గట్టిన అవుతుందా?
ఏ ఇక నువ్వు గవన్నీ మాట్లాడకు, వాళ్ళకెందుకు ఎత్తు?
ఇక మరి అన్ని మూఢనమ్మకాలే, ఇవన్నీ కాదు. పైసలు ఉన్నాయా లేవా అంతే.
ఏంది పైసే అన్నిటినీ నడపది. కొన్ని నమ్మకాలు ఉంటాయి, మూఢనమ్మకాలని అనుకోవద్దు. మనం కూడా శాస్త్రం ప్రకారం పోవాలి. అరే మన పేరు మీద బలం లేనిది నువ్వు ఇల్లు కడతానని ఒక్క రాయి కూడా తీసుకొచ్చి పెట్టు, నీకు ఏడ మంచి అవుతుందో. జర నా మాటినయ్యా, ఆగరాదు. ఆగినోని వాగినో గిట్లనే. ఇప్పుడు మొన్న ఆ ఇంట్లో కిరాయి ఉన్నావు, ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నావు, రేపు ఇంకే ఇంట్లో ఉందామో. మన బతుకు ఆ దేవుడు ఇంకెంట్లో ఇంకెన్ని ఆకిళ్ళు ఊడ్చే సల్లే వంతున్నదో, ఇంకెన్ని పొయ్యిల కాడ బూడిదెత్తి పోసే వంతున్నదో ఆలోచించరాదు. నువ్వు కూడా అన్నిటికీ పైసలే అని అంటావు. జర కొత్త పంచాంగం వచ్చిందట, ఒక్క ఆరు నెలలు ఆగురి బిడ్డ అన్నాడు అయ్యగారు. ఆయన చెప్పినట్టు విన్నామయ్యా.
ఆ, నీ ఆచారాలు పద్ధతులు అనుకుంటుంటే ఆరు నెలలు అది అవుతుందా? ఇంటికి వచ్చి లొల్లి చేస్తుంది.
ఇప్పుడు ఇక నీట్గా ఉన్నట్టే వేసుకో, ఆరు నెలలు పదేండ్లు అన్ని నీకు నచ్చినట్టే వేసుకో. ఇప్పుడే కట్టుకో, ఉన్న కీడంతా నీ మీద పెట్టుకో.
ఏం ధర్మపా.
నువ్వు నా మాట ఎన్నడు విన్నావంతి?
పోయే తిరిగిరా పో మందిలో పంటి.
తిరిగత్తా, నువ్వు చక్కగా ఉన్నావు కానీ.